హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఎక్కడికి వచ్చామో సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చామండి. మా ఊర్లో సాయిబాబా టెంపుల్ కొమరోలు అండి మేము ఉండేది. చూడండి మా కొమరోల్లో సాయిబాబా గుడి ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆ ప్రదేశాన్ని చూడంగానే సాయిబాబా మనం అడుగు పెట్టంగానే మనసు అనేది ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఇక్కడ చూసే లొకేషన్ కూడా అంత బాగుంటుందండి. ముందు ఎంట్రన్స్లోనే పార్కులు కానీ బాగా ఐటమ్స్ అన్నీ చూడడానికి చాలా బాగుంది. తులసి అమ్మ కోట చూడండి ఎంత బాగుందో, సాయిబాబా ఎదురుగా ఉంటుంది. చూడండి నేను పూజ అయితే ఇక్కడ చేస్తున్నా, సాయి తులసి అమ్మ దగ్గర అయితే చేస్తున్నాను. ఇక్కడ దండ పెట్టుకొని పైకి పోదామా అని ఆలోచన వచ్చింది నాకు, అందుకని ఇక్కడైతే దండ పెట్టుకుంటున్నా. ఈరోజు గురువారం కదండి, అందుకని అయితే నేనైతే టెంపుల్కి అయితే వచ్చాను. మొత్తం టైల్స్ అండి. సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది ఇక్కడ మా ఊర్లో. పైకి పైకైతే పైన అయితే సాయిబాబా పైన ఉంటాడండి. టెంపుల్ వచ్చేసి పైన దేవుడు. పైకైతే వెళ్తున్నా. అందులో ఈరోజు వర్షం పడ్డదండి ఫుల్గా మా ఊర్లో. మెట్లు ఎక్కడ జా జారుతాయి అనేసి కూడా కింద పట్టలు కూడా కాళ్ళు కాళ్ళు నడిచేటప్పుడు జారకుండా పట్టలు అయితే వేసారండి. చాలా మంచి వేసిండ్రు, ఎవరు జారకుండా. లేకుంటే మామూలు స్లిప్ అవుతుంది కదండి మెట్ల మించి, అట్లా కాకుండా మామూలు పట్టలు అయితే వేసారు. పైకి అయితే వెళ్ళామండి. చూడండి ఎంత బాగుంది సాయిబాబా టెంపుల్. పై పైన పైకి ఎక్కి చూస్తే అంత టెంపుల్ అంతా ఊరు మొత్తం కనిపిస్తుంది. చుట్టూ పొలాలలో చుట్టూ పొలాలు ఏమో కనిపిస్తాయి. ఇక్కడంతా సాయిబాబా టెంపుల్ చూడండి. చుట్టూరు మనం ప్రదక్షిణాలు కూడా చేయొచ్చు. చూడండి ఒక ద్వారము, సింహద్వారం అండి. ముందు ఎంట్రన్స్లోనే లోపలికైతే వెళ్తూ పూజ అయితే చేస్తున్నారు అయ్యగారు. మేమైతే లేట్ అయింది, పూజకి రావడానికి లేట్ అయిందండి. ఈరోజు గురువారం కాబట్టి ఆయనకి మళ్ళీ ఫలాభిషేకం చేసిన తర్వాత మళ్ళీ పూజ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే నేనైతే లోపలికి వెళ్ళి మళ్ళీ అంత రెడీ ఆయనకి రెడీ చేశారండి. చూడండి ఎంత బాగా ఉన్నాడో సాయిబాబా, ఎంత ఆనందంగా ఉంది ఆయన చూడంగానే. మనసు అనేది ఎక్కలేని మనసు ప్రశాంతంగా ఉందండి ఆయన చూడంగానే మనసు. పూలదండ ఆయన అలంకారం చేసిన తర్వాత చూడండి ఎలా ఉన్నాడో. అందరికి హారతులు అయితే ఇస్తున్నారు. మేము కూడా తీసుకున్నామండి హారతి. అందరు హారతి తీసుకోండి అని చెప్తున్నారు పూజారి వాళ్ళు. హారతి అయితే తీసుకున్నాము.
ఏదైనా ఎవరినైనా దేవుడినైనా ఎవరినైనా కలవాలంటే ఒక అదృష్టం అనేది ఉండాలి. నాకు ఈరోజు అయితే అదృష్టమైన అదృష్టం అయితే కలిసి వచ్చిందండి దేవుడిని చూడ్డానికైతే. ఏదైనా తినే ప్రాప్తం ఉంటే, ఏదైనా మనం చూడాలనుకుంటే ఆ ప్రాప్తం ఎక్కడికి పోదండి. దేవుడు అన్నీ మనకు మంచిగా చేస్తాడు. మేము కొంచెం మళ్ళీ పూజారి చెప్పారు, మీరు లేట్ అయిద్దమ్మా, అంతసేపు గంటన్నర అయితే ఉంటారా అంటే, ఉంటామయ్యా ఉంటామయ్యా గారు, ఏ ఇబ్బంది ఏం లేదండి, అయ్యి బాబా కోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తామనేసి గంటన్నర సేపు వెయిట్ చేసామండి. ఎందుకంటే పాపం వాళ్ళు చెప్పింది, అమ్మ మళ్ళీ లేట్ అయ్యిద్ది కదా పూజ చేయడం గురువారం కాబట్టి కొంచెం అలంకరణ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకనేసి కొంచెం లేట్ అయ్యిద్ది, మళ్ళీ మీరు ఏమని అనుకుంటారంటే అట్లేం లేదులే, అయ్యి బాబా కోసం ఎంతసేపు అయినా ఉంటాం వెయిట్ చేస్తామనేసి అక్కడే గుడిలోనే కూర్చున్నామండి. మళ్ళీ ఇంకా తొందరగా అయిపోయింది, మేము దర్శనం అయితే చేసుకున్నాము బాబాకి. బాబా అయితే బాగా అస్సలు ఎంత ఆనందంగా ఉందో ఆ బాబాని చూడంగానే మనసు అనేది గుళ్ళో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా బాబాని చూడంగానే ఆ బాధలన్నీ మర్చిపోయి నువ్వే బాబా మాకు అన్నీ సకలము, అన్నీ కాపాడ కాపాడండి అయ్యా అనేసి ప్రతి ఒక్క మనసులో మన ప్రతి ఒక్కరు మనసులో కోరుకుండేది ఇది ఒక్కటేనండి. మనం ఆస్తులు అంతస్తులు మనమ్మట ఏవి రావండి. బాబా ఏదైనా దేవుడా నువ్వేనయ్యా నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా అని అనుకుండేది మనం మొక్కుండేది ఒక భగవంతున్నే అండి. ఎప్పటికైనా భగవంతుని ఏది మనము కోరము, మనం అందరం బాగుండాలనేసే కోరుకుంటామండి. నేను కూడా అంతేనండి, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మనం ఎప్పుడు మాట్లాడాలి లేకున్నా ఈ విధం సందర్భం అయితే యూట్యూబ్ వాళ్ళ యూట్యూబ్ గురించి అయితే నాకు చాలా నచ్చిందండి. అసలు మన ఫ్యామిలీ ఒక నెంబర్ లెక్క మనల్ని ప్రతి ఒక్కరూ పలకరిస్తా అభి అభి అభిప్రాయం అంటే ఆనందంగా, అయ్యో నువ్వు బాగా చేస్తున్నారమ్మా మీరు యూట్యూబ్లో అనేసి ప్రతి ఒక్కరు అంటే ఆనందమే వేరేనండి. చూడండి అందరూ వచ్చి అత్యంతలు వేయండి అని చెప్పారు, వేస్తున్నాం అక్కడ. నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి.
ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు చూసేవాళ్ళంటే మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా చూపిస్తూ మేము ఇంకా ముందుకెళ్ళి చూపించాలనుకుంటే మీ సపోర్ట్ మాకు కావాలండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు చాలా చేస్తామండి మేము, చూపిస్తాం మీ అందరికీ వీడియోలు. మంచి దేవుళ్ళ గుడి టెంపుల్లోకి వెళ్ళి చూపిస్తామండి. బాయ్ అండి.